అత్యాశ హానికరం. సరే, కథలోకి వెళ్దామా? ఒక పచ్చిక బయళ్ళు పక్కన ఉన్న చిన్న పల్లెటూరులో బుజ్జి అనే చిన్న కుక్క ఉండేది. ఆ రోజు బుజ్జికి జీవితంలో మరుపురాని రోజు. ఎందుకంటే పొద్దున్నంతా పడిన కష్టానికి ఫలితంగా దానికి ఒక పెద్ద కొవ్వుతో కూడిన ఎముక దొరికింది. ఆ ఎముక ఎంత రుచిగా ఉందంటే దాని వాసనకే బుజ్జి నోట్లో నీళ్లూరాయి. ఆ ఎముకను నోటితో గట్టిగా పట్టుకుని తోకను ఆనందంతో గాల్లో ఊపుతూ బుజ్జి తన ఇంటి వైపు ప్రయాణం మొదలుపెట్టింది. దాని కళ్ళల్లో ఒకే ఒక్క లక్ష్యం, ఇంట్లో భద్రంగా కూర్చుని ఆ అమూల్యమైన బహుమతిని నెమ్మదిగా నమలడం. ఆ ఎముకతో ఉన్న అనుభూతిలో ప్రపంచంలో అంతకంటే గొప్ప సంతోషం మరొకటి లేదని భావించింది. దారిలో ఒక సన్నటి వాగు దాటడానికి పాతబడిపోయిన చెక్క వంతెనపై ఎక్కింది. ఆ వాగు నీరు చాలా నిశ్చలంగా ఉంది, అద్దంలా ఉంది. వంతెన మధ్యలోకి రాగానే ఎముకను జాగ్రత్తగా పట్టుకున్న బుజ్జి అనుకోకుండా వాగులోని నీటి వైపు చూసింది. బుజ్జి గుండె ఒక్కసారిగా దగ్గని కొట్టుకుంది. అదిగో అక్కడ ఇంకో కుక్క ఉంది. నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి బుజ్జి అది తన రూపమే అని గుర్తించలేకపోయింది. ఇదొక కుక్కలాగానే భావించింది. దాన్ని ఆశ్చర్యాన్ని పెంచుతూ ఆ కుక్క నోట్లో ఉన్న ఎముక దాని నోట్లో ఉన్న దానికంటే మరింత పెద్దదిగా, మరింత ఆకర్షణీయంగా కనిపించింది. ఆ దృశ్యం బుజ్జి మనసులో ఒక మెరుపులాంటి ఆలోచన రేపింది. అదే ఆశ. బుజ్జి, నా ఎముక బాగుంది, కానీ ఆ కుక్క ఎముక చూడు, ఆ కుక్క దగ్గర ఉన్న ఎముక ఎంత పెద్దగా ఉందో, దాని ముందు నాది సరిపోదు, నాకు రెండూ కావాలి. ఆ క్షణం బుజ్జి కళ్లకు దాని చేతిలో ఉన్న చిన్న ఎముక విలువ తెలియలేదు. దానికి కేవలం ఎదురుగా ఉన్న కుక్క నోట్లో ఉన్న పెద్ద ఎముక మాత్రమే కావాలి. ఆ ఆశతో కళ్ళు మూసుకుపోయిన బుజ్జి మెదడులో ఒక దురాలోచన పుట్టింది. నేను గట్టిగా భయంకరంగా మురిగితే ఆ పిరికి కుక్క భయపడి తన ఎముకను కింద పడేస్తుంది. నేను పరిగెత్తుకు వెళ్ళి దానిని దక్కించుకుంటాను. ఆ తర్వాత నాకు రెండు ఎముకలు దొరుకుతాయి. అప్పుడు నేను ఆ పల్లెటూరులోనే అత్యంత ధనవంతుడైన కుక్కనవుతాను. ఆ ఆలోచన ఉద్వేగంతో బుజ్జి గట్టిగా భౌ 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 అని అత్యంత కోపంగా నోరు బార్లా తెరిచింది. వెంటనే విధి వక్రీకరించినట్లుగా దాని నోట్లో గట్టిగా పట్టుకున్న ఎముక దాని పట్టును కోల్పోయింది. అది గాలిలో ఒక చిన్న విల్లులా ఎగిరి ఒక జం అనే శబ్దంతో నిశ్శబ్దంగా ఉన్న వాగునీటిలో పడిపోయింది. బుజ్జి మొరగడం ఆపి నోరు మూసుకునే లోపే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. నీటిలో పడిన ఎముక ఆ క్షణంలో వచ్చిన నీటి అలల కారణంగా మాయమైపోయింది. అలాగే నీటిలో ఉన్న ప్రతిబింబం కూడా అల్లకల్లోలంగా మారి ఆ పెద్ద ఎముక కూడా కనిపించకుండా పోయింది. బుజ్జి ఒక్కసారిగా వణికిపోయింది. వంతెనపై నిలబడి నీటిలోకి చూస్తూ ఉండిపోయింది. దానికి తెలిసింది అక్కడ ఎప్పుడూ ఇంకో కుక్క లేదు, అది కేవలం దాని సొంత నీడ అని, మరియు దాని దురాశ వల్ల పోగొట్టుకున్న దాని స్వంత ఎముక మాత్రమే అని దానికి అర్థమైంది. నిరాశ, పశ్చాత్తాపం మరియు ఆకలి అనే మూడు భావోద్వేగాలను బుజ్జిని చుట్టుముట్టాయి. కడుపు నిండా ఆకలి ఉన్నా దానికి ఏమీ తినడానికి లేదు.
ఆశకి లొంగిపోయి తన చేతిలో ఉన్న అదృష్టాన్ని తనంతట తానే కోల్పోయింది. తోక దించుకుని బాధగా ఖాళీగా ఇంటికి వెళ్ళింది. నీతి: అతి ఆశ పనికిరాదు. మనకు దక్కిన దానితో సంతృప్తి చెందకపోతే ఆ ఆశ ఉన్నదానిని కూడా కోల్పోయేలాగా చేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.